ఇది విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్ అండి. ఈ నక్ష రోడ్కు మనకు ఫస్ట్ బిట్ చూడండి, ఇది ఆల్రెడీ బీటీ రోడ్ శాంక్షన్లో ఉంది. ఇది మనకు 4 ఎకరాల మామిడి తోట వచ్చింది. చూడండి, ఈ కని ఉంది కదా, ఈ కని దగ్గర నుంచి మనకు ఇలాగే ఈ రోడ్ ఫేసింగ్ చూస్తే మనకు ఆ చెట్టు కనబడుతుంది కదా, అక్కడ వరకు రోడ్ ఫేసింగ్ ఇది. ఈ రోడ్ ఫేసింగ్తో సహా మనకు 4 ఎకరాల మామిడి తోట ఇది. ఇది మనకు జనగాం జిల్లా నుంచి కేవలం 16-17 కిలోమీటర్ దూరం ఉంది. ఇది విలేజ్ దగ్గరలో ఉంది. విలేజ్ జస్ట్ 300 మీటర్ పోతే విలేజ్ వస్తుంది. ఆడ ముందు ఆ విలేజ్ వరకు బీటీ రోడే ఉంది. ఆ బీటీ ఇది కూడా నక్ష రోడ్, ఇది విలేజ్ టు విలేజ్ రోడ్. ఇది ఈ రోడ్డుకు ఆనుకొని మనకు ఒక 4 ఎకరాల మామిడి తోట. చూడండి, సాయిల్ పరంగా వస్తే అయితే రెడ్ సాయిల్ భూమి ఇది. ఇది మొత్తం 4 ఎకరాల మామిడి తోట. చుట్టూ కడిలు ఉంది, బార్డర్ ఉంది చూడండి. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉందండి. మనకు మామిడి తోటనే కావాలి, మామిడి తోటనే ఉండాలి అని అనుకుంటే 4 ఎకరాలు, చెట్లు కూడా బాగుందండి, బాగా మంచి గ్రోత్ బాగుంది. చూడండి, రెడ్ సాయిల్ భూమి కూడా రెడ్గా ఉంది. ఇది హుస్నాబాద్ హైవే నుంచి అయితే మనకు కేవలం 2 కిలోమీటర్ లోపలికి రావాలి. హైదరాబాద్ నుంచి అయితే 90 కిలోమీటర్ రావాలి. ఇది జనగాం జిల్లా నుంచి అయితే మనకు 16 కిలోమీటర్, 17 కిలోమీటర్ రావాలండి. చూడండి, రెడ్ సాయిల్ ఉంది భూమి అయితే. ఇలా రెడ్ సాయిల్గా ఉంది.
ఇందులో బోర్ కానీ లేదు, బోర్ కానీ బావి కానీ లేదు. పక్కన వాళ్ళది బోర్ ఉంది కాబట్టి వాళ్ళే మెయింటెనెన్స్ చేసుకుంటారు దీనికి. చూడండి, వాళ్ళ వాటర్ తోటే చేసుకుంటారు. పక్కన కూడా ఒక 15 ఎకరాలు ఉంటుంది. వాళ్ళ దాంట్లోకి ఇది కూడా 4 ఎకరాలు వాళ్ళ వాటర్ తోటే పారిస్తారు దీనికి.